ఇప్పుడు సేవకులకి పరిచర్య చేస్తూ ఉంటారు కదా అయ్యగారు.
అవును.
అయితే ఇతర వ్యక్తులు సేవ పేరిట మోసగిస్తూ కొంతమంది విశ్వాసుల్ని భ్రమలో ఉంచుతూ వాళ్ళ సొంత పనులు కూడా వీళ్ళకి ఇష్టం లేకుండా బలవంతం చేయించడం, వెట్టి చాకరీ చేయించడం, అది అలా చేయకపోతే మీకు శాపం కలుగుతుంది, శాపగ్రస్తులు అవుతారని కొంతమంది బోధిస్తున్నారు సార్. అంటే దేవుని ప్రేమను చూపించకుండా ఇలాగ ఇటువంటి వ్యక్తులు దేవునికి అవమానకరంగా మాట్లాడుతున్నారు. అది మీ ద్వారా తెలిస్తే బాగుంటుందని నా ఉద్దేశం అయ్యగారు.
అదే ఇప్పుడు విశ్వాసులు ఇష్టపూర్వకంగా చేయకపోయినా, వాళ్ళకి ఇష్టం లేకపోయినా, వాళ్ళు బాధలో ఉన్నా సరే, నేను చెప్పింది చేయండి, నాకు సేవ చేయండి, లేకపోతే మీరు శాపగ్రస్తులు అవుతారు అని చెబుతున్నాడంటే వీడు ఆల్రెడీ శాపగ్రస్తుడు.
అవును.
వీడు ఆల్రెడీ శాపగ్రస్తుడు. ఎందుకంటే యేసుప్రభు వారు నేను పరిచారము చేయించుకొనుటకు రాలేదు, పరిచారము చేయుటకు వచ్చి తినన్నాడు.
అవును. అవును.
ప్రభువును బోధకుడినైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరు ఒకరి పట్ల ఒకరు అలాగా ఉండాలన్నాడు.
ఉండమను.
కాబట్టి ఎదుటివారి పాదాలు కడిగేటంత తగ్గింపు సేవకుడికి ఉండాలి. అంతేగాని ఆయన పెద్ద ప్రభు అయిపోయిన యజమాని రాజులాగా ఫీల్ అయ్యి మీరందరూ నా దాసులు అన్నట్టు ఫీల్ అయ్యాడంటే అతడు బైబిల్ యొక్క క్రమశిక్షణ నుండి బయటికి వెళ్ళిపోయాడు.
అవును.
మందకు ప్రభువులైనట్టుండక మాదిరులై ఉండమని మొదటి పేతురు పత్రికలో రాశాడు.
అవును.
కాబట్టి ఏ పాస్టర్ కూడా అలాగ డిమాండ్ చేయకూడదు. ప్రేమతో వాళ్ళు ప్రేరేపించబడి సేవ చేస్తే అది వేరే విషయం.
అవును.
మీరు నాకు చేయకపోతే మాత్రం శాపగ్రస్తులు అవుతారు అని అంటే ఇక రక్షణకు కారణం సిలువ కాదు, యేసు రక్తం కాదు, ఈ అయ్యగారి దయే మనకు రక్షణకు కారణం అన్నట్లుగా ఏదో ఒక కల్ట్ యాటిట్యూడ్, అది మనం నమ్మడానికి అవసరం.
అవును.
కొంతమంది అయితే శాపనార్థాలు పెట్టేస్తారు. శాపనార్థాలు ప్రార్థనలో, ప్రభువా దశంభాగాలు లేని వాళ్ళను నాశనం చెయ్యి, నా కాళ్ళు పిసుకని వాళ్ళను నాశనం చెయ్యి అని. అలాంటి వాళ్ళ కొరకే బైబిల్ చెబుతుంది, హేతువు లేని శాపము తగలకపోవును.
అవును.
సరైన కారణం లేకుండా అక్కసుతో ఈర్ష్యతో ఎవరైనా శాపం పెట్టినా అది మనకేమీ తగలదు, భయపడాల్సిన అవసరం లేదు. God bless you.
Thank you.